హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంట్లో summer special and Ramzan special ఏంటంటే kaddu ki kheer. ఇదిగోండి, sorakaya payasam అయితే చేస్తున్నాను. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం, అలాగే రంజాన్ స్పెషల్ కూడా కదా, అందుకని చెప్పేసి kaddu ki kheer అయితే చేసేస్తున్నాను. దానికోసం నేను ఒక sorakaya పెద్దదైతే తీసుకున్నానండి. సగం అయితే నేను ఇంట్లోకి కట్టా చేసేసాను ఆదివారం. ఇంకా మిగతాది అయితే kaddu ki kheer కోసం అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను payasam కోసం. దీంట్లోకి ఒక చిన్న కప్పుడు, ఒక ఇంత కప్పుడుతోటి సగ్గుబియ్యం, ఇదిగోండి ఈ కప్పుడుతోటి సగ్గుబియ్యం అయితే తీసుకొని ముందుగానే నానబెట్టేసేసుకున్నాను, తొందరగా ఉడుకుతాయని. ఇదిగోండి చక్కగా నానిపోయినాయి సగ్గుబియ్యం. ఇవైతే పక్కన పెట్టేసేసుకొని ఈ సొరకాయని చక్కగా పై తొక్క తీసేసేసి కొబ్బరి తురిమే దాంతో అయితే తురిమేసేసుకుంటానండి. తురిమేసేసుకున్న తర్వాత మనం మిగతాది ఏం చేయాలో చూపిస్తాను. ఈ లోపు మనం దీంట్లోకి పాలులోకి kaddu ki kheerలోకి పాలు అయితే వేసుకోవాలి కాబట్టి పచ్చిపాలు డైరెక్ట్గా వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ముందు పాలు మరగబెట్టుకుంటాను. పాలు ఏంటంటే ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ అయితే తీసుకోండి. పాలు ఫుల్ క్రీమ్ ఉండాలి, వెన్న తీసేసిన పాలు అలాంటివి కాకోకుండా వెన్నతో ఉండే పాలు అయితే తీసుకోండి. ఇవైతే మా గేదె పాలు. వెన్న చూడండి ఎలా ఉందో పైన చూడండి, గ్లాస్కి ఎలా ఉందో వెన్న చూసారా. ఇంకా ఇవైతే చక్కగా ఇదంతా ఊడ్చేసి దీంట్లో పోసేసుకొని ఇవైతే ఫస్ట్ మరగబెట్టేసేసుకుంటాను. పాలైతే sorakaya తురుముకునే లోపు పాలైతే మరిగిపోతాయి, పొయ్యి మీద పెట్టేసేసుకుంటున్నా. పాలు మరిగేలోపు sorakaya అయితే శుభ్రంగా తొక్క తీసేసుకొని తురిమేసేసుకుంటాను. ఈ లోపు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకైతే ఇది తురిమేసేసుకుంటా. పాలైతే మరిగిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసేసుకుంటున్నా. ఇప్పుడు sorakaya అయితే మొత్తం చక్కగా లోపల గింజలు మొత్తం తీసేసుకొని పై తొక్క చక్కగా అయితే తురిమేసేసుకున్నానండి. ఇలా తురిమేసేసుకున్న తర్వాత మనం దేంట్లో అయితే sorakaya payasam చేసుకుంటున్నామో ఆ గిన్నె పెట్టేసేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోని ముందుగా అయితే నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇదిగోండి ఒక 10 వరకు అయితే బాదం పప్పులు తీసుకున్నాను. ఒక 10 నుంచి 15 పైన ఉంటాయండి. జీడిపప్పులు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే కిస్మిస్, పుచ్చకాయ విత్తనాలు, అలాగే కలోంజి గింజలు మీరు ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. వీటితోటైనా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకైతే ఇవి ఫ్రై చేసుకుంటా ముందు.
ముందుగా అయితే నెయ్యి వేసేసుకుంటున్నా. మా ఇంట్లో నెయ్యి చేశాను కదా, అది అయితే ఇంకా కొంచెం ఉందండి, ఆ నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటాను. మాడుకోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి, పక్కకైతే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇదే నెయ్యిలోని ఇంకొంచెం నెయ్యి అయితే వేసేసుకొని మనం ముందుగా తురుముకున్నాం కదా sorakaya తురుము, ఇదైతే వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు వేయకూడదా?
ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత చూడండి కొంచెం అయితే ఉడకబట్టింది. ఇలాగా ఒక పావంతు ఉడికిన తర్వాత దీంట్లోని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటున్నానండి. ఇది నానబెట్టినప్పుడు కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి, ఆ నీళ్లతో పాటు వేసేసుకుంటున్నా. ఎక్కువైతే లేవండి, ఒక చిన్న గ్లాసులు ఉంటాయి అంతే. ఇదిగోండి అవే. సగ్గుబియ్యం వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. సగ్గుబియ్యం వేస్తే కొంచెం చలవ చేసిద్దని చెప్పేసి నేనైతే వేసాను. అలాగే sorakaya చలవ సగ్గుబియ్యం కూడా వేస్తే మంచిదని చెప్పేసి నేనైతే వేసాను. అదైతే ఆప్షనల్, మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. చక్కగా సగ్గుబియ్యం కూడా వేసేసి మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతాయి. చక్కగా ఒకసారి అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికిచ్చేసుకుంటే మనకి సగ్గుబియ్యము ఉడికిపోతాయి, అలాగే sorakaya కూడా పూర్తిగా ఉడికిద్దండి. మూత పెట్టేసి అయితే ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేసేసుకుంటాను. 5 నిమిషాల తర్వాత ఉడికిందేమో చూస్తున్నానండి.
చక్కగా ఉడికిందండి. చూడండి దగ్గరకు వచ్చింది. మన సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ముందుగా కాచుకున్నాం కదా పాలు, ఈ పాలు కూడా వేసేసుకుంటున్నాం. మీగడ చూడండి ఎలా ఉందో. పాలు మొత్తం కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చక్కగా మనం కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత మనం దీంట్లోకి ఎంత తీపి అయితే ఇష్టపడతామో అంత తీపి అయితే వేసుకోవాలి. మరీ ఓవర్గా ఉండకోకుండా, స్వీట్ ఎక్కువ ఉండకోకుండా మీడియంగా ఉంటే చాలా బాగుంటుంది. మనకి వెగుటు అనేది కొట్టదు. కాబట్టి నేను పాలు కూడా కొంచెం ఎక్కువ పోసుకున్నాను. అలాగే సగ్గుబియ్యం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఈ కప్పుతోటి సగ్గుబియ్యం వేసుకున్నాను కాబట్టి ఇదే కప్పుతోటి ఒక 3 కప్పులు అయితే పంచదార అయితే వేసేసుకుంటాను. కరెక్ట్గా సరిపోయిద్ది అనుకుంటున్నా. మరీ ఎక్కువ ఉన్నా బాగోదు కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా బాగుంటుంది స్వీట్ అనేది. అలాగే ఈ టైంలోనే మనం kaddu ki kheer అంటే sorakaya అనేది కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి మనకి గ్రీన్ కలర్లో ఉండాలి, కొంచెం కళ్ళకి కొంచెం అట్రాక్షన్గా ఉండాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు అవసరం లేదు అనుకుంటే అవసరం లేదు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ కాదండి, ఒక్క చిటికెడు వేసాను, అదైతే వేసేసుకుంటున్నా. కొంచెమే వేసానండి. వేసిన చిటుకుల్లో కూడా సగం అయితే వదిలేసేసేసాను, అది సరిపోతుందని చెప్పేసి. ఇంక మిగతాది పారబోసేసేసి ఇదే ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసేసుకుంటున్నా.
ఇందాక కొంచెం చిక్కగా ఉంది కదండి, ఇప్పుడు మనం పంచదార వేసిన తర్వాత మళ్ళీ కొంచెం పలచదనం అయితే వచ్చింది. ఇది కొంచెం మళ్ళీ చిక్కబడేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకోవాలి. ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ అనేది వేయాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే కొంచెం కంటికి ఇంపుగా అనిపించింది అని చెప్పేసి అయితే వేసాను. అది కూడా ఎక్కువ వేలా, ఒక చిటికెడే వేసాను. ఇదిగోండి చక్కగా మరిగింది, దగ్గరకు వచ్చింది కొంచెం. ఇందాక మీద చిక్కదనం అయితే ఇదిగోండి, మనం ఇలా అంటే ఇలా ఉండాలి, చక్కగా అలా ఉంటే సరిపోయిద్ది చిక్కదనం అనేది. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న ఆరిన తర్వాత కొంచెం చిక్కబడిద్ది కాబట్టి ఇలా ఉన్నప్పుడు ఆపేసేసుకోవాలి. లాస్ట్ ఫైనల్గా మీ దగ్గర పచ్చికోవా ఉంటే పచ్చికోవా కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. లాస్ట్ ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు కూడా వేసేసుకుంటున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకైతే సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎలా ఉందో టేస్ట్ ఇంకా మామూలుగా ఉండదు, తెలుసు కదా, తెలిసిందే ఆ టేస్ట్ అనేది. చూసి ఎలా ఉందో చెప్తాను. గిన్నెలో అయితే వేసేసుకుంటున్నానండి. మనం ఇలా ఉన్నప్పుడు దించుకుంటేనే ఆరిన తర్వాత చిక్కబడిపోయిద్ది, అప్పుడు మరి బాగోదు. ఇలా ఉన్నప్పుడు కనుక దించేసుకుంటే ఆరిన తర్వాత చిక్కబడినా ఇంకా బాగుంటుంది. టేస్ట్ చూసేస్తానండి.
వేడి వేడి పోసుకోమాకు, నోరు కాలిద్ది. అసలే నోరు పొక్కిపోయి ఉంది.
ఆరిన తర్వాతే తింటాలి.
ఆరాటం ఎక్కువ కదా. నోట్లో పోసుకోమాక.
చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో.
నోరు కాలదా? ముందు కాలిందిగా.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత టేస్ట్గా ఉందో, ఎంత బాగుందో అసలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనే నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.